భారత్ రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్ష ఎన్నికల చుట్టూ వివాదం నడుస్తున్న వేళ వారిని కలిశారు Congress అగ్రనేత Rahul Gandhi. Haryana లో జాజర్ జిల్లా చర గ్రామంలో వీరేంద్ర ఆర్య అఖారాకు వెళ్లి రెజ్లర్లతో కాసేపు మాట్లాడారు. Rahul Gandhi తమ రెజ్లింగ్ రొటీన్ను చూడడానికి మాత్రమే వచ్చారని, ఆయన మాతో సరదాగా కుస్తీ పట్టారని చెప్పారు ప్రముఖ రెజ్లర్ బజరంగ్ పునియా. బీజేపీ ఎంపీ బ్రిజ్ భూషణ్ సన్నిహితుడు సంజయ్ సింగ్ భారత్ రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడు ఎన్నికవడంతో రెజ్లర్లు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. సాక్షి మాలిక్ రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించగా బజరంగ్ పూనియా భారతరత్న ప్రభుత్వానికి రిటర్న్ ఇచ్చారు. పెద్ద ఎత్తున నిరసనలు రావడంతో రెజ్లింగ్ సమాఖ్యపై సస్పెన్షన్ వేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ తరుణంలో రెజ్లర్లతో Rahul Gandhi మీట్ అవ్వడం చర్చనీయాంశంగా మారింది. భారత్ రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్ష ఎన్నికల చుట్టూ వివాదం నడుస్తున్న వేళ వారిని కలిశారు Congress అగ్రనేత Rahul Gandhi. Haryana లో జాజర్ జిల్లా చరా గ్రామంలో వీరేంద్ర ఆర్య అఖారాకు వెళ్లి రెజ్లర్లతో కాసేపు మాట్లాడారు. Rahul Gandhi తమ రెజ్లింగ్ రొటీన్ను చూడడానికి మాత్రమే వచ్చారని, ఆయన మాతో సరదాగా కుస్తీ పట్టారని చెప్పారు ప్రముఖ రెజ్లర్ బజరంగ్ పూనియా.